హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ట్రైలర్ అయితే రావడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక దేవుళ్ళ కొలుస్తారు ఫ్యాన్స్. చాలా అంటే చాలా మంచి ట్రైలర్ అనమాట. సినిమా కూడా చాలా బాగుండబోతుంది. ఎందుకంటే అది ఒక హిందూ దేశానికి, ఒక ఔరంగజేబుకి వాళ్ళకి చ- నడిచే వారు వాళ్ళ కాలంలో నడిచిన ఎలా ఉంది ఏంటి అనేది ఈ సినిమా స్టోరీ. ఈ సినిమా అఫీషియల్ ట్రైలర్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది. మొత్తానికి చూసుకుంటే ఒక ఔరంగజేబు ఆయన మన హిందూ దేశం పైన జెండా పాతాలి అనేసి అనుకుంటారు. కానీ ఈయన వాళ్ళ మీద వెళ్ళి తిరుగుబాటు చేసి కొట్లాడడమే అలాంటిదే ఈ స్టోరీ. మొత్తానికి చూసుకుంటే ఆ మ- ఈ ఔరంగజేబు అమ్మాయిని బందీ చేసి ఉంటారు, హీరోయిన్. ఆ హీరోయిన్ ఎక్కడ బందీ చేసి ఉంటారంటే మన గోల్కొండ కోటకు సంబంధించి ఔరంగజేబు గారు ఆయన దానిలో బందీ చేసి ఉంటారు. మన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆమె కలిస్తే ఆమె నన్ను బందీ చేశారు, ఇడిపించుకపోవాలి అని చెప్పడం జరుగుతుంది. అతను ఆ కోటలకు ఎలా ఎంట్రీ అవుతారు, ఎలా ఇడిపిస్తారు అనేది స్టోరీ. మొత్తానికి చూసుకుంటే ఒక పాతకాలం స్టోరీ మరి పవన్ కళ్యాణ్ గారు చేయడం జరిగింది. ట్రైలర్ చూస్తే చాలా అంటే చాలా మంచిగా నచ్చింది. ఎందుకంటే ఒక గతంలో చాలా సినిమాలు వచ్చాయి ఇలాంటి, ఆ, గోల్కొండ కోట మీద కానీ, ఔరంగజేబ్ మరి మీద కానీ, ఇలాంటివి హిందీలో కానీ తెలుగులో కానీ వచ్చినాయి. కానీ మన పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు కదా, ఇది ఎలా ఉండబోతుంది అనేసి ఫ్యాన్స్ విపరీతంగా ఎదురు చూస్తారు. మరి ఎంఎం కీరవాణి గారు అంటే ఒక మ్యూజిక్ సూపర్ అయితే సూపర్ ఉంటుంది. ఈ ట్రైలర్ చూసి తప్పుగా నిర్ణయించొద్దు ఏదైనా సరే. ఇందులో అంతగా కనిపించలేదు కానీ మరి సినిమా మొత్తంలో చాలా బాగుంటుంది. ఒక సినిమా చూసి ఆ, దాన్ని జడ్జ్ చేయాలన్నమాట. ట్రైలర్ మొత్తం మీద అయితే చాలా బాగుంది. ఎందుకంటే క- పవన్ కళ్యాణ్ గారు ఒక సీఎం, డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి సినిమా రాబోతుంది. అప్పుడప్పుడు ఖాళీగా ఉండి అప్పుడప్పుడు సినిమాలు చేసినా చాలా మంచిగా మంచిగా అనిపించింది. ఒక సింహాలను పులులను చూసింటారు, ఇప్పటి నుంచి మీరు ఒక బెబ్బులిని చూస్తారనేసి డైలాగ్ చెప్పడం కానీ ఇలాంటివి అలాంటివి చాలా బాగున్నాయి. ట్రైలర్ అయితే ఓవరాల్గా చాలా మంచిగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.